Praise the Lord. మన ప్రభువైన దేవుని వాక్యమును చదువుకొని ప్రభు మహిమను పొందుకుందాము. దయచేసి పరిశుద్ధ గ్రంథం తీసి నాతో పాటు వాక్యము శ్రద్ధగా చదివి అర్థం చేసుకుందాం. కీర్తనలు 106వ అధ్యాయము 10వ వచనము. కీర్తనలు 106 10వ వచనము. వారి పగవారి చేతిలో నుండి ఆయన రక్షించెను, వారి పగవారి చేతిలో నుండి వారిని రక్షించెను, శత్రువుల చేతిలో నుండి వారిని విమోచించెను, శత్రువుల చేతిలో నుండి వారిని విమోచించెను. పరిశుద్ధ గ్రంథం నుండి ఈ వాక్యం ద్వారా ప్రభువైన దేవుడు మనతో చాలా స్పష్టంగా చెప్పేది ఏంటంటే, ఈ సమస్త భూమి మొత్తం మీద ఉన్న ప్రతి ఒక్క మనుషుల యొక్క పాపముల నుండి దేవుడు రక్షించాడు. అది ప్రభువైన యేసుక్రీస్తు గారి ద్వారా ఆయన శిలువ మీద తన రక్తమును కార్చి తన ప్రాణమును పెట్టి మనల్ని అందరినీ కూడాను రక్షించింది ప్రభువైన యేసుక్రీస్తు. కాబట్టి ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రభువైన దేవుడు దావీదు, రాజైన దావీదు మీద తన పగవారు, తన శత్రువులు అతన్ని ఎలాగైనా నాశనం చేయాలని చూసినప్పుడు, సౌలు కూడా అతన్ని చంపాలని చూసినప్పుడు కూడాను దేవుడు దావీదును రక్షించాడు. అలానే ఇజ్రాయేల్ ప్రజలందరినీ కూడాను దూషిస్తూ, దేవుని దూషిస్తూ వారిని చంపాలని చూసిన గొల్యాతు బారి నుండి దేవుడు రక్షించాడు. దానియేలును తన శత్రువులు తన మీద పగ పెట్టుకున్న వాళ్ళు అతని మీద నేరము మోపి, అతని మీద నింద మోపి అతన్ని దానియేలును సింహాల బోన్లోకి పడేశారు. దేవుడు కాపాడాడు. దానియేలు సహోదరులను అగ్నిలో పడేసినప్పుడు ప్రభువును దేవుడు రక్షించాడు. అదేవిధంగా యోసేపు మీద నింద వేసి పోతీఫర్ భార్య, ప్రభువైన దేవుడు అతన్ని కూడా రక్షించి ఐగుప్తు దేశానికి అధిపతిగా చేశాడు. పరిశుద్ధ గ్రంథం నుండి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రభువైన యేసుక్రీస్తు గారి యొక్క దాసుడైన పౌలును కూడాను పగవారు అందరూ హింసించారు, కొట్టించారు, దూషించారు. అయినా సరే ప్రభు అయిన దేవుడు అతన్ని రక్షించాడన్న విషయం మనం చూస్తున్నాం. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మన జీవితంలో మనము ప్రభువైన దేవునికి నచ్చినట్టుగా వెళ్తున్నప్పుడు, సత్యంలో జీవిస్తున్నప్పుడు, సత్య మార్గంలో ఉంటున్నప్పుడు పగబట్టే వాళ్ళు మనకి ఎక్కువైపోతూ ఉంటారు, శత్రువులు ఎక్కువైపోతుంటారు. కాబట్టి వారిని చూసి మరి ఏమాత్రం భయపడకుండా ప్రభువున దేవుని ప్రార్థన చేసి ప్రభువును నమ్ముకొని జీవించడం వలన ఆయన మనల్ని ఖచ్చితంగా రక్షిస్తాడు.